Hi friends, welcome back to Honeybaby Ganesh Idols. నేనైతే కోరుట్ల శివ గణేష్ కళా ఆర్ట్స్ దగ్గరికి అయితే వచ్చా ఫ్రెండ్స్. లోపలైతే డిస్ప్లే గణపతులు రెడీ చేశారు ఫ్రెండ్స్, 100% కలరింగ్ తోటి. మనమైతే లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫుల్ కలరింగ్తో అయితే డిస్ప్లే కలర్ అయితే రెడీ చేశారు. ఇక్కడ హోల్సేల్ అయితే మనకైతే విగ్రహాలు అయితే హోల్సేల్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి. పదండి ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్దాం.
వీడియో అయితే లేట్ చేయకుండా లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. బయట అయితే ఒక డిస్ప్లే విగ్రహం అయితే 5 ఫీట్స్ అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే కృష్ణుడి అవతారంలో అయితే వినాయకుడు అయితే సింహాసనం మీద అయితే కూర్చొని అయితే ఉన్నాడు. 5 ఫీట్స్ గణపతి ఫ్రెండ్స్. అదైతే మనమైతే లోపలికి వెళ్దాం. మీకైతే హోల్సేల్ ధరలో అయితే విగ్రహాలు అయితే లభిస్తాయి. విగ్రహం రేటుతో సహా అయితే ఈ వీడియోలో అయితే నేనైతే చెప్తా ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. ఇది వచ్చేసి కృష్ణుడు అయితే నెమలి మీద కూర్చొని కృష్ణుడు ఫ్లూట్ అయితే వాయించుతున్నాడు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి 12,000 అయితే ఉంది ఫ్రెండ్స్ ప్రైస్ అయితే. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే వీళ్ళైతే కలర్లు అయితే వేశారు. మీకు కావాల్సిన కలర్లు కూడా అయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరైతే వచ్చి అయితే బుక్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రేట్లు అయితే నేనైతే చెప్తా ఫ్రెండ్స్, మీరైతే వచ్చి అయితే అడగండి. అవి అయితే కరెక్ట్ రేట్లు అయితే కాదు. మీరైతే వచ్చి మీరైతే చూసి వాటి రేట్ అయితే మీరు తెలుసుకొని అడగండి. అలాగే ఈ విగ్రహం వచ్చేసి 5 ఫీట్స్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. 10,000 అయితే ప్రైస్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. మీకు ఇవి అయితే రేట్లు అయితే ఒక ఓకే కాదు ఫ్రెండ్స్, మీరైతే వచ్చి అయితే మీరు అడగొచ్చు. అలాగే ఈ విగ్రహం వచ్చేసి 5,100 అయితే పెట్టారు. 5 ఫీట్స్ అయితే ఉంది. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి 12 ఫీట్స్ అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. దీని మీద అయితే 50,000 అని అయితే ఉంది విగ్రహం రేటు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బేరం అయితే చేసుకోండి. అలాగే ఈ విగ్రహానికి అయితే పైన అయితే కిరీటమైన జ్యువెలరీ వర్క్ చాలా అంటే చాలా వర్క్ అయితే చేశారు దీనికైతే. దీని మీద అయితే దాని మీద ఉన్న రేట్లు అయితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్, కానీ అవి కరెక్ట్ మీరు వచ్చి అడిగి తెలుసుకొని తీసుకోండి. ఇది కూడా 50,000 అయితే ఉంది విగ్రహం రేట్ అయితే. ఇదైతే ముంబై స్టైల్ విగ్రహం లాగా అయితే ఉంది ఫ్రెండ్స్. అటు ఇటు అయితే సింహాలను అయితే ఇచ్చారు. మెల్లో పూలదండ ఇచ్చి దానికైతే ఒక యూనిక్ డిజైన్ అయితే కలర్లు అయితే వేశారు. వినాయకుడు అయితే కూర్చున్న స్టిల్ బాగుంది. అలాగే పంచకైతే మెరూన్ కలర్ అయితే ఇచ్చి దాని మీద అయితే డిజైన్లు అయితే చేశారు. విగ్రహం కాస్ట్ వచ్చేసి 50,000 అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా దాదాపు 8 to 10 feets మధ్యలో అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ లేదు ఫ్రెండ్స్ విగ్రహం. కిరీటము, వినాయకుడు అయితే బొజ్జ గణపయ్య సింపుల్గా అయితే కూర్చొని అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తాడు. చూడండి ఫ్రెండ్స్, జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా చేశారు. పంచ కలర్ అయితే బ్లూ ఇచ్చి దాని మీద సిల్వర్ కోటింగ్ అయితే డిజైన్లు అయితే చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. ఇదైతే 30,000 అయితే దీని మీద అయితే రాశారు. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి విగ్రహాలు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి ఇది కూడా దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది. 10 to 12 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా 30,000 ప్రైస్. విగ్రహం రేట్ వచ్చేసి 30,000. మీరు ఇక్కడ పైన అయితే శివుడిని అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చారు. జ్యువెలరీ వర్క్ ప్రతి ఒక్క విగ్రహానికి జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ విగ్రహాలు అయితే హోల్సేల్ అయితే మీకైతే దొరుకుతాయి ఫ్రెండ్స్. మీరైతే వీడియో అయితే లేట్ చేయకుండా వచ్చి అయితే విగ్రహాలను అయితే బుక్ అయితే చేసుకోండి. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం కూడా 30,000 అయితే ప్రైస్ అయితే వీళ్ళైతే పెట్టారు. విగ్రహం కిరీటమైన, వినాయకుడి చెవుల మీద జ్యువెలరీ వర్క్ అయినా, తొండం మీద జ్యువెలరీ వర్క్ అయినా ఒక ఓంకారం అయితే ఇచ్చి దానికైతే యూనిక్ డిజైన్ అయితే చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. ఇదైతే దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. ఇది వచ్చేసి శివ గణపతి కళా ఆర్ట్స్ కోరుట్ల ఫ్రెండ్స్. ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 6 to 8 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. ప్రైస్ వచ్చేసి 20,000 అయితే వీళ్ళైతే దాని మీద అయితే మెన్షన్ అయితే చేశారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే మాట్లాడుకోండి. జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవి రేట్లు అయితే ఇవి ఫ్రెండ్స్. ఇవి డిస్ప్లే గణపతులు రేట్లు అయితే ఇవి. చూడండి, ఈ విగ్రహం మనం ఆల్రెడీ చూసినాం, కాకపోతే కలర్ చేంజ్ ఫ్రెండ్స్. వినాయకుడిని అయితే సింపుల్గా ఇచ్చారు, 5 ఫీట్స్ అయితే ఉంది. ఈ షెడ్లో అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఒక విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది. వినాయకుడు అయితే బొజ్జ గణపయ్య అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తుండు. లంబోదర అంటే లంబోదర బొజ్జ గణపయ్య అని అయితే పేరు పెట్టచ్చు ఫ్రెండ్స్ విగ్రహానికి. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడైతే అదే విగ్రహం డిస్ప్లేలోది చూడండి ఫ్రెండ్స్. కడియాలు కానీ, జ్యువెలరీ వర్క్ కానీ, కిరీటం వర్క్ కానీ, ఇక్కడైతే బొట్టు అయితే ఓంకారం ఇచ్చారు. ఈ చెవులో అయితే శంకుం అయితే ఇచ్చారు. ఈ చెవులో, ఈ చేతిలో, ఆ చేతిలో అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే విగ్రహాన్ని అయితే రెడీ చేశారు ఫ్రెండ్స్. పంచ కలర్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే ఈ షెడ్లో అయితే ఇదే టాలెస్ట్ విగ్రహం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 12 ఫీట్స్ టు 13 ఫీట్స్ మధ్యలో అయితే ఉంది. వినాయకుడికి అయితే కాళ్ళకైతే కడియాలు అయితే ఇచ్చారు, జ్యువెలరీ వర్క్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క కలర్ అయితే వేశారు వీళ్ళైతే. విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. మీకైతే హోల్సేల్ అయితే దొరుకుతాయి. బాయ్ ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి.